నేటి నుంచి ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరగనున్న విషయం తెలిసిందే. అయితే మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలు కావడంతో ముందుగా రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి ప్రసంగం తరువాత ప్రవేశపెట్టబోయే కొత్త బడ్జెట్ గురించి, కొత్త జీవోల గురించి నిర్ణయాలు తీసుకోబోతున్నది కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం. అయితే కనీస ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకొని వైఎస్ఆర్సీపీ లేని ప్రతిపక్ష పాత్ర కోసం ప్రాకులాడుతుందా అని అంటే, వాళ్ళు ప్రతిపక్ష హోదా కోసం పోరాటం చేయకుండా అసెంబ్లీని అడ్డుకునేదానికి, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించేందుకు నిరసనలు తెలియజేశారు. రావడంతోనే నల్ల బ్యాడ్జీలతో, నల్ల కండువాలతో దర్శనమిచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీ MLA లు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎంతసేపటికి కంట్రోల్ చేసినా కంట్రోల్ కానీ జగన్మోహన్ రెడ్డి MLA లు ఆ తర్వాత అసెంబ్లీ నుంచి వాకౌట్ చేశారు. తమ నిర్ణయానికి, తమ అభిప్రాయానికి అసెంబ్లీలో ప్రాధాన్యత లేనప్పుడు ఇంకా అసెంబ్లీలో ఉండడం దేనికి అని ప్రశ్నించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించే వరకు నిద్రపోమని శపథం చేశారు జగన్. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, అన్యాయాలని చూస్తుంటే గవర్నర్ గారికి రాష్ట్రపతి పరిపాలన విధించాలని లేనప్పుడు మేము అసెంబ్లీలో ఉండి ఎవరి కోసం పోరాడాలి, మా మాట వినేవారు ఎవరున్నారు అని ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి. ఏపీలో అరాచక పాలన జరుగుతుందని, గత నెలన్నర రోజులుగా రాష్ట్రంలో హత్యలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు పతాక స్థాయికి చేరాయంటూ రాష్ట్రం రాష్ట్రంలా లేదు, రావణ కాష్టంలా ఉందంటూ వైసీపీ ఎస్ఎం MLA లు అసెంబ్లీలో నిరసన తెలియజేశారు. అనంతరం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటూ నినాదాలు చేసి అసెంబ్లీ నుంచి బయటకు వచ్చేశారు. జగన్ తదితర MLA లు బయటికి వచ్చేస్తున్న వీడియోను వైసీపీ తన సోషల్ మీడియా ఖాతాలో పంచుకుంది. అటు వైసీపీ ఎమ్మెల్సీలు కూడా తమ అధినేత బాటలోనే నడిచారు. సభ నుంచి వెలుపలికి వచ్చేశారు. అయితే ప్రతిపక్ష హోదా కోసం జగన్మోహన్ రెడ్డి పోరాడతాడనుకుంటే జగన్ ఈ రకంగా షాక్ ఇచ్చారు అధికార పార్టీకి. చూడాలి జగన్ ఎత్తులు ఫలిస్తాయా లేవా అన్నది.